హనుమాన్ సినిమాతో బ్లాక్ బస్టర్ అందుకున్నాడు టాలీవుడ్ యువ కథానాయకుడు తేజ సజ్జా. ఇక ఈ సినిమా అనంతరం అతడికి వరుస ఆఫర్స్ వస్తున్న విషయం తెలిసిందే. ఇక తేజ తర్వాత సినిమా కోసం ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురు చూస్తున్న తరుణంలో ఎట్టకేలకు అతని తాజా సినిమా ప్రకటన వెలువడింది. ఈగల్స్ దర్శకుడు కార్తిక్ ఘట్టమనేని దర్శకత్వంలో పాన్ ఇండియా సినిమా వస్తున్న విషయం తెలిసిందే. ఈ చిత్రంలో తేజ సూపర్ యోధగా కనిపించనున్నాడు. తాజాగా ఈ ప్రాజెక్టుకు సంబంధించిన టైటిల్ తో పాటు గ్లింప్స్ ను మేకర్స్ రివీల్ చేశారు. ఈ సినిమాకు మిరాయ్ అనే టైటిల్ ను ఫిక్స్ చేశారు. ఇక మిరాయ్ అంటే ఫ్యూచర్ అని అర్థం. మౌర్య సామ్రాజ్యపు రాజైన అశోకుడు కళింగ యుద్ధం అనంతరం పశ్చాత్తాపంతో యోగిగా మారతాడు. అయితే అశోకుడిని యోగిగా మార్చిన ఓ అపార గ్రంథం ప్రస్తుతం ఆపదలో ఉంటుంది. తొమ్మిది గొప్ప గ్రంథాలతో సిద్ధం చేసిన ఆ అపార గ్రంథాన్ని దక్కించుకోవడం కోసం కొందరు దుండగులు ప్రయత్నిస్తుంటారు. అయితే ఈ గ్రంథాలను కాపాడడం కోసం ఒక యోధుడు ఉంటాడు. ఆ యోధుడే తేజ సజ్జా. ప్రస్తుతం ఈ గ్లింప్స్ నెట్టింటా దూసుకుపోతుంది. ఇందులో తేజ సజ్జా స్టైలిష్ మేక్ ఓవర్ తో సూపర్ యోధుగా కనిపిస్తున్నాడు.
మొత్తం అంతా ఇప్పుడు మనకు తెలియాలి. అండ్ మిరాయ్ అంటే మీనింగ్ ఏంటో మాకు అర్థం కావాలి అంటే కార్తిక్ ఘట్టమనేని గారే మాట్లాడాలి. We are eagerly waiting to listen from you, Karthik గారు.
సో ముందుగా మిరాయ్ అంటే అర్థం చెప్పడానికి బిఫోర్ హిస్టరీలో ఒక మిత్ ఉంది. అశోకుడి దగ్గర తొమ్మిది పుస్తకాలు ఉన్నాయి, దాన్ని ప్రొటెక్ట్ చేస్తూ తొమ్మిది మంది యోధులు ఉన్నారు, వాళ్ళు ఇయర్స్ ఇయర్స్గా దాన్ని ప్రొటెక్ట్ చేస్తూ వస్తున్నారు అని. అవి ఇంకా ఉన్నాయని ఒక మిత్, వాటి మీద చేసిన సినిమా ఇది. సో మిరాయ్ అంటే ఆయన శాసనం, think from a past for the better of the future అని. So it's not a word, we coined it, but it will have it will make more sense when the film is released. ముందుగా ఈ సినిమా విషయంలో before Hanuman and Eagle release అవ్వకముందే ఈ సినిమా ఒప్పుకున్నందుకు విశ్వ గారికి thank you so much sir. It's a very ambitious film and lot of sequences we're still finding ways to shoot it. So నేర్చుకొని చేయాల్సిన film and lot of things are learnt in the process. And ten ఇయర్స్గా ఈ సినిమాతో ఒక మనిషితో ట్రావెల్ చేస్తున్నాను, తేజు. ఇప్పుడు టూ థౌజండ్ ఫిఫ్టీన్ సిక్స్టీన్లో ఆ సినిమా నేను చేస్తున్నప్పుడు ఈ ఐడియా చెప్పాను. అక్కడి నుంచి అది almost literally ten years ten years later making the film. Thank you so much brother for the trust.
Thank you, thank you so much, Karthik.